బీఆర్ సీనియర్ నాయకులతో పార్టీ అధినేత KCR సమావేశమయ్యారు. ఎర్రవల్లి నివాసంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR, మాజీ మంత్రులు harish rao, మహమూద్ అలీ, పద్మారావు గౌడ్, సబితా ఇంద్రారెడ్డితో భేటీ అయ్యారు. ఇదిలా ఉండగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మాగంటి సునీత గోపీనాథ్ను KCR ప్రకటించారు. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో త్వరలో జరగనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పార్టీలో సీనియర్ నేతగా, జూబ్లీహిల్స్ ప్రజల అభిమాన నాయకుడిగా స్థానం సంపాదించుకున్న దివంగత మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతకే ప్రాధాన్యమిస్తూ వారిని అభ్యర్థిగా ఎంపిక చేశారు. చిత్తశుద్ధి కలిగిన నిస్వార్థ నేతగా వారి నిబద్ధతను పరిశీలించిన మీదట మాగంటి గోపీనాథ్ పార్టీకి, ప్రజలకు అందించిన సేవలకు గుర్తింపు, గౌరవాన్నిస్తూ జూబ్లీహిల్స్ ప్రజల ఆకాంక్షల మేరకు దివంగత గోపీనాథ్ కుటుంబానికి అవకాశం ఇవ్వాలని KCR ఈ నిర్ణయం తీసుకున్నారు. దివంగత జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆశయ సాధనకు కృషి చేస్తానని మాగంటి సునీత అన్నారు. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత KCR జూబ్లీహిల్స్ నియోజకవర్గ పార్టీ అభ్యర్థిగా సునీతను ప్రకటించడంతో శ్రీనగర్ కాలనీ పార్టీ కార్యాలయం వద్దకు భారీగా నాయకులు, కార్యకర్తలు చేరుకున్నారు. మాగంటి లేని లోటు తీరనిదని, అదే సమయంలో ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్న సునీతకు మద్దతుగా ఉంటామని నియోజకవర్గ కార్పొరేటర్లు దేదీప్య, రాజ్ కుమార్లు అన్నారు.
అంటే జనాల్లోకి వెళ్ళి వాళ్ళ అన్న అనుకున్న ఆశయాలు ఏవైతే అయిపోయినాయో, మధ్యలో ఉన్నాయో అవి అన్న ఆశయాలకు అనుగుణంగా ఆ పనులు నెరవేర్చాలని అనుకుంటున్నాను.
మీరు ఎప్పుడు ప్రజల్లోనే ఉంటూ మాగంటి గారు అంటేనే ప్రజల మనిషి అని పేరు వచ్చింది. మీరు మీరు ఎలా ఉండబోతున్నారు?
గోపన్న అంటేనే జనం, జనం అంటేనే గోపన్న. జూబ్లీహిల్స్ నియోజకవర్గం తన కుటుంబ సభ్యులుగా ఒక ఫ్యామిలీలా అనుకొని ఎప్పుడూ ఉండేవాళ్ళు. ఎవరికే కష్టం వచ్చినా అడగంగానే వెళ్ళి ఆ ఆపద నుంచి హెల్ప్ చేసేవాళ్ళు.
సార్ చేసిన సే- సేవా కార్యక్రమాల్లో మీ సేవా కార్యక్రమాలు చేసేవారు.
అంటే అన్న చేసిన ప్రతి పని వెనక నేను ఉండేదాన్ని, అన్నకు సహకరించి అన్నకు అండదండగా ఉండేదాన్ని, సపోర్ట్గా ఉండేదాన్ని. ఏది జరిగినా అన్న నాకు ప్రతిదీ చెప్పేవాళ్ళు, పంచుకునేవాళ్ళు నాతో.
డివిజన్ డివిజన్ వారీగా మీరు ప్రచారాలు ఎంత ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఆల్రెడీ
ఆల్రెడీ స్టార్ట్ చేసాం, వెళ్తున్నాము. పాపాళ్ళు వెళ్తున్నారు, మేము వెళ్తున్నాము.
ఎట్లా ఉంది స్పందన జనం?
ఏ ఇంటికి వెళ్ళినా గోపన్న ఫోటో చూపిస్తున్నారు ఇంట్లో, మా ఇంటి పెద్ద కొడుకు అని. చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, ఒక పెద్ద దిక్కును కోల్పోయామని. మేము ఎంత బాధని మనసులో పెట్టుకొని ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ బాధ చూసి మాకు కూడా అన్న గురించి.
సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలో పర్యటించారు ఎంపీ రఘునందన్ రావు. సేవాపక్షం కార్యక్రమంలో భాగంగా జిన్నారంలో మొక్కలు నాటారు. అనంతరం మంత్రికుంటలో బీజేపీ నాయకులు రామన్న సింగ్ సొంత నిధులతో నిర్మించిన బతుకమ్మ ఘాట్ని ప్రారంభించారు. మాదారం గ్రామంలో నిర్మిస్తున్న పంచముఖి ఆలయాన్ని సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం అన్ని రంగాల్లో ప్రగతి సాధిస్తుందని అన్నారు. సొంత నిధులతో బతుకమ్మ ఘాట్ని నిర్మించిన బీజేపీ నాయకులు రామన్న సింగ్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు జగన్ రెడ్డితో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జిన్నారంలో జిన్నారం మండల పార్టీ అధ్యక్షుడు మిత్రుడు జగన్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసినటువంటి మిత్రుడు రామన్న సింగ్ గారి నాయకత్వంలో ఈ రోజు ఈ మండలంలో జిన్నారంలో మొక్కలు నాటే కార్యక్రమం, అదే రకంగా మంత్రికుంట గ్రామం లోపల బతుకమ్మ ఆడుతున్నటువంటి మహిళలకు ఉపయోగపడతాయని తన సొంత నిధులతో నిర్మించినటువంటి బతుకమ్మ చెరువు కట్ట పైన నిర్మించినటువంటి బతుకమ్మ మెట్ల ఓపెనింగ్తో పాటు ఈరోజు పంచముఖి హనుమాన్ దేవస్థానంలో మరియు అమ్మవారి దేవస్థానంలో ఆ నరేంద్ర మోడీ గారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, రామన్న సింగ్ లాంటి యువకులు, సొంత కష్టంతో పైకొస్తున్నటువంటి యువకులు తాము సంపాదించిన వంద రూపాయల్లో పది రూపాయలైనా ఊరు ఖర్చు పెట్టాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో పనిచేస్తూ పేద ప్రజల పట్ల తన సానుభూతిని వ్యక్తం చేస్తున్నటువంటి మిత్రుడు రామన్న సింగ్ భవిష్యత్తులో శ్రీమంతుడిగా ఎదగాలని, ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా.
దేశంలో IT కంపెనీల నుండి చిన్న మధ్య తరహా పరిశ్రమలకు ఏఐ ఆధారిత టెక్నాలజీని వినియోగించుకునేలా లెనోవా ఇండియా స్మార్టర్ ఏఐ ఆల్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. సొంత నిబంధనల ప్రకారం ఏఐ హైబ్రిడ్ క్లౌడ్ సామర్థ్యాలను వినియోగించుకునేలా లెనోవో ఇండియా సేవలను అందిస్తున్నట్లు సంస్థ ఈడీ రోహిత్ మితా అన్నారు. తెలంగాణలోని వ్యాపారవేత్తలు, స్టార్టప్ సంస్థల యాజమాన్యాలు స్మార్టర్ ఏఐ ఆల్ సేవలను వినియోగించుకోవాలని కోరారు.
Is A I even real or is it hype? Isn't it right? So everyone in the industry is actually talking about A I. So are we going and in today's world talking about artificial intelligence just as it it's the new flavor of the season, or what is it like, right? So I would say A I is so real and relevant. Artificial intelligence has not only changed the way we live today, it has changed the way Gen Zs are actually playing. It has really changed the way businesses are also done. And it's so real, right? We, we, I'll talk about few cases across verticals, the way organizations, the way educational institutions, the way different verticals are adopting it to create that cutting edge differentiation from their competition in the market.
Uh, we then have vertical solutions. These are A I-powered vertical solutions. Uh, we work in, you know, with specific industries where we offer vertical solutions which are customized, uh, to their need, things like manufacturing, uh, pharma, B F S I, and we were a plethora of solutions there which we've built with our partners. And finally, we have the global product services, which are services that a customer can avail of when he buys a device from us. So the last block is probably the only block where the services that we offer are connected to the devices that the customer, uh, buys from us. And, and those services are designed to ensure that the customer's experience with us when he buys a device from us, uh, can be as smooth as possible. Uh, by
Abhyas edu technologies Lex quest కార్యక్రమాన్ని నిర్వహించారు. దీని ద్వారా తొమ్మిది నుండి పదవ తరగతి విద్యార్థులు ఇంజనీరింగ్, మెడిసిన్ కాకుండా ఇతర కెరీర్లను ఎంచుకోవడానికి వీలవుతుంది. ఈ అరవై నిమిషాల సామర్థ్యం పరీక్ష మొదటి దశ సెప్టెంబర్, నవంబర్ మధ్య స్కూల్లో జరుగుతుంది. నవంబర్ ఇరవై ఆరున న్యాయ దినోత్సవం సందర్భంగా తుది పోటీ ఉంటుంది. అభ్యాస్ ఫౌండేషన్ నరేష్ రెడ్డి మాట్లాడుతూ సామర్థ్యం, అభిరుచి ఆధారంగా సరైన వృత్తిని ఎంచుకోవడానికి విద్యార్థులకు ఈ పరీక్ష తోడ్పడుతుందని అన్నారు. ఈ టెస్ట్ విద్యార్థుల్లో మాట్లాడే సామర్థ్యం, తార్కిక సామర్థ్యం, అదేవిధంగా పరిణామాత్మక నైపుణ్యాలు ఎలా ఉన్నాయో తెలియజేస్తుందని అన్నారు.
Supreme Court of India seventy five years complete చేసుకున్న పురస్కారం డైమండ్ జూబ్లీ కోసము మేము ఈ ఇయర్ చేసుకున్న ఒక బృహత్తర ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ అభ్యాస్ లెక్స్ క్వెస్ట్. దీని ద్వారా మేము ఏం చేస్తామంటే క్రానికల్స్ ఆఫ్ చేంజ్ అని సుప్రీంకోర్టు డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన డెబ్బై ఐదు మేజర్ జడ్జ్మెంట్స్, ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్స్ని ఒక కాఫీ టేబుల్ పుస్తక రూపంగా తీసుకొచ్చాము. అది టీనేజ్ పిల్లలకి అర్థమయ్యే రకంగా సరళంగా ఒక స్టోరీ ఫార్మాట్లో, ఒక ఇలస్ట్రేషన్ ఫార్మాట్లో ఒక బుక్ తయారు చేయడం జరిగింది across various facets of law. దాన్ని చేయడం మా ఉద్దేశం. అది ఇప్పుడు చేయడం ద్వారా మా ఉద్దేశం ఏంటంటే దీన్ని అందరికీ అందుబాటులో పెట్టాలి. It's a coffee table book, it's a collectible item and it's price ఒక ఫోర్టీన్ నైన్టీ నైన్ రూపీస్కి ప్రైస్ అయ్యి ఉంది, అమెజాన్లో ఉంది, ప్లస్ మా సైట్లో ఉంది. కానీ మేము దీన్ని మొదటి విడతగా, ఫస్ట్ విడతగా మేము ఒక seventy five top schools in Hyderabad, ప్రతి నైన్త్, టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ ఉన్న స్కూల్స్కి డెబ్బై ఐదు స్కూల్స్కి లైబ్రరీ కాపీ మా తరఫున ఒక ఫ్రీ ప్రోగ్రామ్గా చేస్తున్నాం. ఎందుకంటే ఆ ఏజ్ పిల్లలకి ఇది అర్థం రీచ్ అవ్వాలి అన్న మా గోల్తో తీస్తున్నాం. అలాగే ఈ ఈ నెల తర్వాత నెక్స్ట్ నవంబర్ ట్వంటీ సిక్స్త్ రోజు ఈ సెవెంటీ ఫైవ్ స్కూల్స్లోంచి ఒక కాంపిటీషన్ కండక్ట్ చేసి four five students from each school తీసుకొచ్చి ఒక మెగా బూట్ క్యాంప్ మేము నవంబర్ ఇరవై ఆరు రోజు కండక్ట్ చేయబోతున్నాం. అది కూడా దాన్ని మేము అభ్యాస్ ఎక్స్ప్రెస్ అని అంటున్నాం. ఈ క్రానికల్స్ ఆఫ్ చేంజ్ అనేది ఆల్బమ్ బుక్ ఉందో, ఈ ఆల్బమ్ బుక్ని ఆఫ్టర్ హైదరాబాద్, మేము హైదరాబాద్ బేస్డ్ కాబట్టి ప్రస్తుతానికి హైదరాబాద్ బేస్డ్ డెబ్బై ఐదు స్కూల్ పెట్టుకున్నాం. Seventy five years of Supreme Court, seventy five judgement, seventy five schools, ఇది మా Slogan for this. మొదటి విడత తర్వాత రెండో విడతగా వచ్చే వన్ ఇయర్లో.
వీరనారి చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా సిక్ విలేజ్ దోబిఘాట్లో రజక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ బానిస బతుకులకు, వెట్టి చాకిరికి, భూస్వాములు, జమీందారుల దోపిడీకి వ్యతిరేకంగా చాకలి ఐలమ్మ పోరాడిన తీరును కొనియాడారు. తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ పోరాట పటిమ కలిగిన మహిళ అని, భూస్వాములు, జమీందారుల ఇళ్లల్లో బలహీన వర్గాల మహిళలు వెట్టి చాకిరీ చేసేవారని, ఆ వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా చాకలి ఐలమ్మ పోరాడారని చెప్పారు. రైతులు తాము పండించిన పంటను జమీందారులు, భూస్వాములు, దళారులు చెప్పిన రేటుకే అమ్ముకోవాల్సి వచ్చేదని, దానితో రైతులు తీవ్ర నష్టాలకు గురయ్యేవారని, ఆ దోపిడీకి వ్యతిరేకంగా వీరనారి చాకలి ఐలమ్మ పోరాటం చేశారని, ఆమె పోరాట పటిమ నేటి తరాలకు స్ఫూర్తిదాయకమని ఎమ్మెల్యే చెప్పారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే చాకలి ఐలమ్మ ప్రాధాన్యతను గుర్తు చేసుకుని భావితరాలకు వారి ఖ్యాతిని తెలియజేయడం కోసం కోటిలోని మహిళా యూనివర్సిటీకి వారి పేరు పెట్టి చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీగా నామకరణం చేశామని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు.
చాకలి ఐలమ్మ గారి జయంతి శుభాకాంక్షలు అందరికీ. వారు రజాకారుల మీద, నిజాం పరిపాలన, దేశ్ముఖులు, దొరలు, భూస్వాములు ఎవరైతే ప్రజలను వ్యతిరేకంగా వారికి దౌర్జన్యంతో ఇబ్బంది పెడుతున్న వాళ్లకు వ్యతిరేకంగా గలమెత్తి వారి మీద పోరాటం చేసిన ఘనత మన తెలంగాణ ముద్దుబిడ్డ వీర వనిత చాకలి ఐలమ్మ గారు. వారు ఈ సుమారు ఎనభై సంవత్సరాల క్రితమే వారు ఎవరు ఈ భూస్వాముల మీద ఈ దొరలు ఎవరైతే అఘాయిత్యాలకు పాల్పడుతురు, మహిళలని వెట్టి చాకిరి వాళ్ళ ఇంట్లో చేయించుకుంటుండేనో వాళ్ళని వాళ్ళని విముక్తి చెంది, ఖాళీ మహిళలనే కాకుండా ఎవరైతే పంటలు పండించుకున్నా కూడా ఆ పంటలు భూస్వాములకే అమ్ముకోవాల్సి వస్తుండే, వారికి ఇచ్చినాక వాళ్ళు ఏమైనా ఇస్తే తీసుకున్న పరిస్థితి ఉండే ఆనాడు. అలాంటి పరిస్థితి నుంచి వీరి పంట వీరు పండించుకోవడం, వారు కాపాడుకోవడానికి కూడా పోరాటం చేసిరు. అలాంటి పోరాటం చేసే పరిస్థితుల్లో కూడా వీళ్ళు దొరలు వారి మీద మీద వెళ్ళి దాన్ని దోచుకోవడానికి వెళ్ళినప్పుడు వారు తిరగబడి వారి ఊరంతా ఒక్కటై వారిని తరిమి తరిమి కొట్టి ఆనాడు మొదలైంది పోరాటం, సాయుధ పోరాటం తెలంగాణలో. ఓ భూస్వాములు ఎవరైతే రైతులు ఉన్నారో వారి పంట వారికే, వారు ఎవరికైనా అమ్ముకోవచ్చు అనే విధంగా వారు తీసుకొచ్చారు. వీరు కేవలం భూమికే కాదు, సమానత్వంకి, ఆత్మ గౌరవానికి ఆనాడు జరిగిన పోరాటం. అప్పుడే ఈ రోజు ఈ సమాజం ఇంత స్వేచ్ఛగా సంతోషంగా ఉందంటే వారు వారు కూడా మనందరికీ స్ఫూర్తి. అలాంటి స్ఫూర్తిదాయకం వ్యక్తి గురించి కూడా గతంలో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక కూడా గత ప్రభుత్వం ఎప్పుడు వారిని పట్టి
ఫిర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలో పార్కు స్థలం కబ్జాపై కాలనీ వాసులు మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా చేశారు. మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి సాయిప్రియ కాలనీలో రెండు వేల గజాల పార్కు స్థలం కబ్జాకు గురవుతుందని కాలనీ వాసులు మున్సిపల్ కార్పొరేషన్ ముందు ఆందోళన చేపట్టారు. మద్దతుగా బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నేతలు పాల్గొన్నారు. పార్కు స్థలంలో ఏర్పాటు చేసిన అక్రమ ఫ్రీ కాస్ట్ గోడలను తొలగించాలని డిమాండ్ చేశారు. కాలనీలో మొత్తం ఆరు పార్కులు ఆక్రమణలకు గురవుతున్నాయని, దీని వెనుక రాజకీయ నాయకుల అండదండలు ఉందని, మున్సిపల్ అధికారులు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ధర్నాలో చిన్నపిల్లలు, మహిళలు, మొత్తం కాలనీ వాసులు పాల్గొన్నారు. పార్కు స్థలాన్ని కాపాడాలని, ఆక్రమణదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని కమిషనర్ను కోరారు కాలనీ వాసులు.
మీరు అలా ఉన్న ఆరు సార్ నేను చెప్పాను sir sir మీరు చెప్పాను సార్ సార్ మీరు చెప్పినా విన్నా మీరు చెప్పిన ఏడ కాపాడుతుంది సార్ సార్ ఒక్క ఒక్క నిమిషం సార్ అన్న సాపిరా కార్పుల కాలనీలో ఆరు పార్కులు ఉంటే ఆరు కబ్జా అవుతాయా సార్?
కాలనీ కంటే first government property గవర్నమెంటే కాపాడుతుంది. ఫస్ట్ గవర్నమెంటే కాపాడుతుంది.
సరే మీరు వచ్చి రెండేళ్ళు అవుతుంది, గత కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న దాని మీద ఆరింటికి ఆరు కబ్జా అవుతాయా సార్?
మీరు అడిగిన దానికి నేను సమాధానం ఇచ్చిన. కోర్టులో ఏముందో స్టేటస్ క్లియారిటీ చెప్పిన. మనకు కావాలి కాబట్టి మనం ఆక్యుపై చేసుకొని.
కాలనీ ఉన్న పార్కుల గురించి, కబ్జా గురి అయిన పార్కుల గురించి గత నాలుగు సంవత్సరాల నుంచి పోరాడుతున్నాము. ఎప్పుడైతే మేము సాయిప్రియ కాలనీ వాస్తవ్యం అయినామో అదే రోజు నుంచి ఈ ఏదైతే కబ్జా గురైన వాటిని పోరాడుతున్నాము. ఇది సాయిప్రియ కాలనీ, ఇది జెన్యూన్ లేఅవుట్ అండి, మున్సిపాలిటీ ఇచ్చింది. దీని మీదనే మేము ఎల్ఆర్ఎస్ కడుతున్నాము, పర్మిషన్ తీసుకొచ్చుకుంటున్నాము. అయినా కూడా వీటి మీద కబ్జాలు జరిగినాయి, బై నెంబర్ కబ్జాలు చేసినారు. ఏ రోజైతే మేము ప్రశ్నించినామో ఇంతవరకు గత నాలుగు సంవత్సరాల నుంచి మాకు ఎలాంటి సపోర్ట్ లేదు ఎక్కడ మున్సిపల్ కమిషన్ నుంచి. వాళ్ళు చేసినటువంటి ఇది కూడా ఆల్రెడీ నుంచి వాళ్ళు చేసినటువంటి కూడా బాతినటువంటి ఇది బోర్డు అండి. ఇది కంప్లీట్ గా ఏమని చెప్పింది సాయిప్రియ కాలనీకి మున్సిపల్ గవర్నమెంట్ ఏం చెప్పింది, ఇది మీ పార్కు మీ అండర్లోనే ఉన్నది, మేము దీన్ని ప్రొటెక్ట్ చేస్తామని గత నాలుగు సంవత్సరాలు చెప్తున్నారు. ఈ రోజు గత వారం రోజుల నుంచి మేము తిరుగుతూ ఉన్నాము, తిరుగుతున్నా కూడా ఎలాంటి స్పందన లేకుండా ఈ రోజు కబ్జా కోరల నుంచి నార్మల్ గా కబ్జా కోరలు వచ్చి వాళ్ళు కట్టడాలు జరుపుతున్నారు. ఎందుకు అని మేము మేము అడిగాము. మేము అడిగిన తర్వాత కూడా మాకు ఎలాంటి లేకుండా మేము స్టే స్టే తెచ్చుకున్నామని చెప్తున్నారు. అదే స్టే తీసుకుని కమిషనర్ అడిగితే కమిషనర్ ఏం చెప్పారంటే మాకు మేము పోకూడదు, బట్ మీరు పోకూడదు అని వాళ్ళకి ఒత్తాస పలుకుతూ, అదే విధంగా మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు కూడా మీరు పోవద్దు, వాళ్ళే వెళ్ళకూడదు అని చెప్పకుండా వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, మీరు పోవద్దని చెప్తున్నారు. యాజ్ పర్ వాళ్ళకి వచ్చిన.
తెలంగాణలోని ఘట్కేసర్ రైల్వే స్టేషన్లో కలకలం రేగింది. ఫలక్నుమా ఎక్స్ప్రెస్లో ఉగ్రవాదులు ఉన్నారనే సమాచారంతో పోలీసులు తనిఖీలు చేపట్టారు. హౌరా నుండి సికింద్రాబాద్ వస్తున్న ఫలక్నుమా ఎక్స్ప్రెస్లో ఉగ్రవాదులు ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందింది. దీంతో ఘట్కేసర్ రైల్వే స్టేషన్లో అధికారులు ట్రైన్ను నిలిపివేసి తనిఖీలు చేపడుతున్నారు. ఆర్పీఎఫ్, జీఆర్పీ, ఘట్కేసర్ పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. దీంతో ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. సుమారుగా గంట వరకు తనిఖీలు కొనసాగించారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కాగా రైలులో నిజంగానే ఉగ్రవాదులు ఉన్నారా లేక కావాలని ఎవరైనా నకిలీ ఫోన్ కాల్ చేశారా అనే వివరాలు తెలియాల్సి ఉంది. ఇటీవల దేశంలో ఉగ్ర లింకులు బయటపడుతున్న తరుణంలో ట్రైన్లో ఉగ్రవాదులు ప్రయాణిస్తున్నారనే సమాచారం ఆందోళన కలిగిస్తుంది. జార్ఖండ్లో కొన్ని రోజుల క్రితం ఉగ్రవాది అజార్ డానిషాను ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు. అతను ఇచ్చిన సమాచారం మేరకు నిజామాబాద్ జిల్లా బోధన్లో ఐసీఎస్ ఉగ్రవాద సంస్థకు సంబంధం ఉన్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో రైలులో టెర్రరిస్టులు ఉన్నారనే వార్తలతో ప్రజలు భయాందోళనకు గురి అవుతున్నారు. వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో బిఎన్ రెడ్డి నగర్లో దారుణం చోటు చేసుకుంది. దారి ఇవ్వమని అడిగినందుకు వన్ నాట్ టూ అంబులెన్స్ డ్రైవర్ను కాళ్ళు మొక్కించుకుని చితకబాదారు యువకులు. హైదరాబాద్ కోటి ఈఎన్టీ ఆసుపత్రి నుండి బాలింతను మాల్లోని తన ఇంటికి తీసుకెళ్తున్న క్రమంలో గురువారం సాయంత్రం బిఎన్ రెడ్డి నగర్ వద్ద అంబులెన్స్కు దారి ఇవ్వమని అడిగాడు డ్రైవర్. పేషెంట్ ఉందని కూడా చూడకుండా అరగంట సేపు అంబులెన్స్ ఆపి డ్రైవర్పై దాడికి దిగారు యువకులు. గొడవను ఆపడానికి వెళ్లిన పక్కనే ఓ షాపింగ్ మాల్లో ఉన్న సెక్యూరిటీగా ఉన్న సెక్యూరిటీ గార్డును సైతం చితకబాదారు పోకిరీలు. వనస్థలిపురం పోలీస్ స్టేషన్లో బాధితులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అయితే నిన్న నేను రాత్రి ఎయిట్ ఓ క్లాక్కి మన కోటి నుంచి మన నాగిళ్లకు నేను డెలివరీ కేసు డెలివరీ డిశ్చార్జ్ అయిన కేసు నేను తీసుకెళ్తున్నాను అన్న. మన హస్తినాపురం సిగ్నల్ దాటిన తర్వాత దాటిన తర్వాత వాళ్ళు వచ్చి నా సైడ్ పోటు వచ్చి అరే అంబులెన్స్ సైరన్ వేసుకొని పోతే ఏమారా అన్నాడు. అంటే పక్కనోడు అన్నాడు, వాడు సైరన్ ఎందుకు వేసుకున్నాడు, సైరన్ కూడా ఆపి ప్యాసింజర్ ఎక్కించుకున్నాడు. నేనేమన్నా సార్ దానికి, అరే పేషెంట్లు వాళ్ళు చూడరా భయ్ అని చెప్పి అన్న మాత్రాన్ని ఆపి కొడుకులు చితగా బాధిరు సార్ అంటే అన్న. ఇప్పుడు మనం వెళ్తున్నా వెళ్తే వాళ్ళు వచ్చి కంప్లీట్ చేస్తాం అది చేస్తాం అంటే కొడుక నేను చంపుతాం నిన్ను, కాళ్ళు మొక్కితేనే ఇడ్స పెడతాం కానీ చెప్పి ఆ కొడుకులు కాళ్ళు మొక్కించుకున్నాను నాతోటి.
బోడుప్పల్ నుండి ఉప్పల్ వరకు ప్రతిరోజు వాహనదారులు నరకయాతన పడుతున్నారు. ఎలివేటెడ్ కారిడార్ పనులు సుదీర్ఘకాలంగా నిలిచిపోవడం, రోడ్ల పరిస్థితి దారుణంగా మారి గతుకులు ఏర్పడడం, ఇటీవల కురిసిన భారీ వర్షాలతో రహదారులు ఇంకా పెనుభారంగా మారాయి. అత్యవసర సేవలకు ఉపయోగపడే అంబులెన్స్ ట్రాఫిక్ జామ్లో చిక్కుకుని ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ప్రతిరోజు ఆఫీసుకు, స్కూల్కు వెళ్లే ప్రజలు గంటల కొద్దీ ట్రాఫిక్లో ఇరుక్కుపోతున్నారు.
తక్కువ దూరానికి కూడా ఎక్కువ సమయం పట్టడంతో పౌరులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎంతకాలం నుండి పనులు జరుగుతున్నా పూర్తి చేసే ఆలోచన పాలకవర్గానికి లేనట్టే కనిపిస్తుంది. ఈ దయనీయ పరిస్థితులు ఇంకా ఎన్నాళ్ళు భరించాలి అని ప్రజలు వాపోతున్నారు. ప్రజల సమస్యలపై పట్టించుకోవాలని, ఎలివేటెడ్ కారిడార్ పనులను వేగవంతం చేసి రోడ్లను తక్షణమే సరిచేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.